ఇప్పుడైతే మేము ఒక కొండ ఎక్కి ఒక కొండ దిగుతున్నాం ఫ్రెండ్స్, చూడండి.
ఇదేట్రా?
చెట్టు ఎండిపోయింది.
చూడండి, మేమైతే ఎన్నోటి అయితే తీసుకున్నాం. ఎక్కువ తీసుకెళ్ళినా తినలేము, కొంచెం పుల్లగా ఉంటాయి. కొమ్మలోనే తీసుకున్నాం ఫ్రెండ్స్ పళ్ళన్నీ.
చాలా బాగున్నాయి, చల్లగా ఉన్నాయి.
చల్లగా ఉన్నాయా?
Hi friends, welcome to Tribal Boys channel. ఈరోజు అయితే మేము సరికొత్త పళ్ళు అయితే మీకు చూపిస్తాం. మేము ఆ పళ్ళను అయితే పెద్ద బూసు పళ్ళు అనేసి పిలుస్తుంటాం. మేము అడవిలోకి వచ్చినప్పుడు అయితే ఎక్కువగా ఆ పళ్ళు అనేవి మేము తింటుంటాం. ఇప్పుడైతే వెళ్దాం రండి.
పదన్నా ఇంకెళ్దాం, పదండి వెళ్దాం. ఏరా అలసిపోయారా?
అలసిపోయాం
తాగుదాం, వాటర్ ఉన్నాయి అక్కడ.
కానీ మరి వరదాగల ముందు దామి వేసింది ఫ్రెండ్స్ మాకైతే. వాటర్ తెచ్చుకోలేదు.
ఏరా బ్రో
బాబు
దామేస్తుందా? వాటర్ తాగుదాం. చూడండి మనం అయితే కొండకు అనేది పశువులు అనేవి తీసుకొచ్చారు. ఏరా నీ ఫీలింగ్ ఎలా ఉందిరా?
ఫీలింగ్ అయితే చాలా మర్చిపోవాలనిపిస్తుంది రా బ్రో.
చచ్చిపోవాలనిపిస్తుందా?
ఏదో అంటున్నాడు.
ఆడికి చచ్చిపోవాలనిపిస్తుందంటే.
ఇప్పుడైతే మేము ఒక కొండ ఎక్కి ఒక కొండ దిగుతున్నాం ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ ఎంత లోతు అయితే ఉంది ఇలాగో.
మొత్తం డౌనే.
చూడండి మా వాళ్ళైతే కొండలో ఇలా పనులు చేసుకుంటారు బాగా.
మా వాళ్ళు అయితే ఇక్కడ కొండల్లో ఇలా కందులు వేసుకుంటారు ఫ్రెండ్స్. మీకు ఆ కందులు పంటలు వస్తే మేము చూపిస్తాం వాటిని కూడా. రండి ఇంకా మనం ఈ కొండ అయితే దిగుదాం
చూడండి ఇక్కడ అన్ని కందులు వేసుకున్నారు మనోళ్ళు అయితే కొండల్లో.
కదరా.
ఇప్పుడైతే మనం చెట్టు దగ్గర అయితే వచ్చాం. మన వాళ్ళకైతే దాహం వేస్తుందంట, అందుకే వాటర్ తాగుదాం కదా అనేసి వెళ్తున్నాం. చెట్టు అయితే అక్కడ ఉంది కిందకి. ఇప్పుడైతే పళ్ళు అయితే ఇప్పుడు తీసుకుంటాం, వాటర్ తాగేసి వచ్చేసి.
ఆకలి ఎందుకు పట్టుకుంటున్నావు మరి చెప్పు.
వాటర్ తాగుదాం అనేసి, వాటర్ తాగడానికి అయితే ఉండాలి కదా అక్కడ, అందుకే తీసుకున్నాం ఈ అడ్డాకులు అయితే. రండి వెళ్దాం.
ఆడేటి అలా చూస్తానే ఉండండి వంక.
ఆడికి దాహం వేస్తుందంట, బాగా దాహం వేస్తుంది, వాటర్ తాగాలి ముందు అంటున్నాడు.
ఏరా
బాగా దాని వేసింది, కొండకి దిగాం కదా,
కొండకి దిగావు కదా.
అందుకే ఆకు తీసుకుంటున్నాను ఒకటి. ఆగు.
ఏరా బ్రో
వేస్తుందిరా
బ్లడ్ డొనేస్తారు ఆడైతే.
ఫ్రెండ్స్. ఇక్కడైతే దోమలు చాలా గట్టిగా మన రక్తాన్ని పీల్చుకుంటున్నాయి.
చూసారా ఎక్కడ వెళ్ళినా ఆడికి దోమలు బాధ ఉంటుంది మన వాడికి.
వీడికి ఎక్కడ వెళ్ళినా సరే దోమల బాధే.
రండి, ముందు మనం వాటర్ తాగేసి ఆ పళ్ళు అయితే తినడానికి వెళ్దాం.
ముందుకు వెళ్ళిపోతున్నా.
ఏరా రే నువ్వు మాట్లాడవా?
ఫ్రెండ్స్ మేమైతే ఇంట్లో వాటర్ ఏం తెచ్చుకోలేదు, ఎందుకంటే మాకు ఇప్పుడు ఈ కొండల్లో వచ్చినప్పుడు వాటర్ దొరుకుతాయి.
ఎప్పుడు మాట్లాడరీడు.
ఈ కొండలు అయితే
ఏ బ్రో ఊట ఇక్కడే ఉన్నట్టుంది.
వచ్చాం, అదిగో ఊట ఇక్కడ ఉంది.
బ్రో కొండలోకి వచ్చినప్పుడు మన వాళ్ళు ఇక్కడే తాగుతుంటారు కదా వాటర్.
ఇక్కడే మన వాళ్ళు తాగుతుంటారు ఎక్కువగా కొండల్లో.
ఇక్కడెక్కడో ఇల్లు ఉన్నట్టుంది ఒక ఇల్లు అయితే.
చాలా వాటర్ ఎక్కువ ఉంటాయి మనకు
అక్కడ ఉంటుంది కిందకి.
ఆహా.
కొండల్లో దొరికే వాటర్ చాలా సాధారణంగా చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే ఎంత చక్కగా వాటర్ వస్తున్నాయో. మా కొండల్లో అయితే ఇలాగే మనకు వాటర్ అయితే దొరుకుతాయి. సాధారణంగా వచ్చే వాటర్ కాబట్టి ఎటువంటి కల్తీ ఉండదు, ఆరోగ్యానికి చాలా మంచిది వాటిని తాగితే కూడా. రండి మనం వెళ్ళి తాగుదాం. నీళ్ళైతే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, రండి దగ్గర వెళ్దాం మనం. చాలా చల్లగా కూడా ఉంటాయి.
ఏరా దొన్న తయారు చేస్తున్నాడు ఈడు.
చేసుకుని వాటర్ తాగాలి.
చాలా చల్లగా ఉన్నాయి రా బాబు,
చల్లగా ఉన్నాయా?
చల్లగా ఉన్నాయి. ఫ్రిడ్జ్ లో పెట్టిన వాటర్ లాగా ఉన్నాయి. ఎందుకంటే రాయల మధ్య నుంచి వస్తున్నాయి కదా వాటర్, అందుకే చాలా చల్లగా ఉన్నాయి. తేరా నాకు ఇవ్వరా తాగుతా. ఇక్కడైతే ఒక ఊరుంది, ఆ ఊరికైతే ఇక్కడి నుంచి తీసుకెళ్లే వాళ్ళు ముందు అయితే వాటర్. ఏమైందో మరి ఇప్పుడైతే తీసుకెళ్ళట్లేదు ఇక్కడి నుంచి. పైపులు అయితే నరికేశారంట ఎవరో కొండల్లోకి వచ్చినప్పుడు. కొంతమంది ఉంటారులే అలాంటి వాళ్ళు నరికేసే వాళ్ళు, అందుకే ఇప్పుడైతే ఇక్కడి నుంచి వాటర్ తీసుకెళ్ళట్లేదు. చూడు వాటర్ అయితే ఎలా ఉన్నాయో, చాలా ప్యూర్గా
వాటర్ పోయి
చాలా బాగున్నాయిరా, చల్లగా ఉన్నాయి.
చల్లగా ఉన్నాయా? ఊర్లో అయితే బోర్లు అనేవి చేయించారు కానీ ఫ్రెండ్స్ మన వాళ్ళు అయితే బోర్లు అయితే వాటర్ అనేది తాగరు. ఇలాగా ఊట వాటరే ఎక్కువ తాగుతూ ఉంటారు.
ఉంటారు ఒకసారి ఆగురా.
రాజు దాని వేస్తుంది వాటర్ కూడా దాని వేస్తున్నాను.
దామ్ వేసేస్తుందా?
లెగట్లేదు, ఇందాక తాగుతున్నాడు.
ఇదేదో అడ్డంగా వస్తుంది. ఇక్కడ తాగుతానే ఉన్నాడు ఫ్రెండ్స్ ఇందాక నుంచి,
అక్కడ తాగుతున్నాడు, లెగట్లేదు, తాగలేను మళ్ళీ మళ్ళీ
ఫ్రెండ్స్ మీరు కూడా ఇలా ఎప్పుడైనా కొండకొచ్చి
లేగాడు రాడు.
లేదు.
తాగుంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాటర్ అయితే చాలా బాగుంటాయి ఇలాగ మేము కొండకొచ్చి తాగినప్పుడు. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు వాటర్ తాగేసి అందరం కూడా స్టార్ట్ అవుతున్నాం. ఆ పళ్ళు అయితే చూపిద్దాం కదా అనేసి పదండి వెళ్దాం మనం.
చాలా
చూడండి మన వాళ్ళు అయితే వాటర్ తాగేసి ఆ పళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆ పళ్ళ దగ్గరికి వెళ్తే మీకు చూపిస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చెట్టు దగ్గరికి అయితే వచ్చాం. చూడండి ఇదే ఆ చెట్టు, పెద్ద బూస్ పళ్ళు చెట్టు అయితే. చూడండి కింద కిందనే పళ్ళు అయితే ఉన్నాయి. అక్కడికైతే వెళ్దాం, దగ్గరికి వెళ్ళాకైతే చూపిస్తాను ఆ పళ్ళు అనేది.
ఇక్కడ చూపిస్తాను.
ఇవే ఆ బూస్ పళ్ళు అంటే చూడండి, చాలా గుత్తులు గుత్తులు అయితే వచ్చాయి ఈ ఇయర్ అయితే ఈ చెట్టుకి అయితే చూడొచ్చు. మీకైతే చూపిస్తాను ఇవి దగ్గర నుంచి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇవే ఆ బూస్ పళ్ళు. మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ అయితే చేయండి.
పెద్ద బూసు పళ్ళు.
ఉడిచోమ్మడి దేట్రా
చెట్టు కంటిపోయింది.
మొత్తం షర్ట్ కంటికి పోయింది టీ షర్ట్కి. ఫ్రెండ్స్ చూడండి, లోపల ఈ విధంగా అయితే ఉంటుంది, ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇదైతే టేస్ట్ చూద్దాం.
ఎలా ఉందిరా చెప్పురా బ్రో టేస్ట్?
బాగుంది, కొంచెం పుల్లగా తీయగా బాగుంది ఇదైతే.
ఫ్రెండ్స్ మీరు కూడా ఎప్పుడైనా ఈ పళ్ళుని మీరు తినుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఇవైతే తీసుకుని అయితే పైన అయితే తిందాం. ఇక్కడైతే చాలా దోమలు ఉన్నాయి, చాలా కుట్టేస్తున్నాయి. ఇవి తింటూ చాలా విషయాలు అయితే మీకు షేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే పైన వెళ్ళి అయితే ఇవి తిందాం తీసుకొని అయితే. రెండు తీసుకుందాం, ఇంకా ఇవన్నీ తీసుకుందాం.
ఇవైతే తీసుకొని అయితే పైకి తీసుకొని
ఇంకా కొన్ని అయితే ఎక్కువ తీసుకెళ్ళినా తినలేం ఫ్రెండ్స్, కొన్నే తీసుకెళ్దాం మనమైతే.
మనకు
మనకి ఎన్ని కావాలన్నీ అయితే తీసుకెళ్దాం.
మనోడైతే తెంపుతున్నాడు.
పెద్ద బూసు పళ్ళు అంటారు
మొత్తం అన్ని గెల్లలు గెల్లలే తింటున్నాం.
తెలుసా?
పెద్ద బూసుపల్లి కదా
వీటినైతే మనం పెద్ద బూస్పళ్ళు అని పిలుస్తాం.
బూసు పళ్ళు కూడా ఉంటాయి చిన్న చిన్నవి, అవి కూడా మీకు తర్వాత
చూడండి
ఫ్రెండ్స్ పళ్ళు అయితే ఇలా ఉన్నాయి.
చూపిస్తాం.
పళ్ళు అయితే చాలా బాగున్నాయి.
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఎన్నోటి అయితే తీసుకున్నాం. ఎక్కువ తీసుకెళ్ళినా తినలేం, కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి ఇవైతే తీసుకెళ్దాం పైకి అయితే. రారా ఇంకెళ్దాం.
పదండి.
చెట్టు ఎక్కలేదు, కింద కిందనే పళ్ళు అయితే చాలా ఉన్నాయి కాబట్టి కింద నుంచే మొత్తం అన్ని పళ్ళు అయితే తీసుకుని అయితే మేమైతే బయలుదేరుతున్నాం. ఇంకా చూడండి, ఈ కొమ్మలోనే తీసుకున్నాం ఫ్రెండ్స్ పళ్ళన్నీ చూడొచ్చు. మళ్ళీ చాలా పళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడిక్కడే.
ఇదేట్రా బాబు, దిగడానికి సులభంగా ఉన్నా కూడా ఎక్కడానికి అయితే చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి చాలా చిన్నగా ఉంది ఇది.
మొత్తం ఇందాక అల్లాడి పడిపోయాడు అనిల్ గాడు.
మనమైతే కానీ
దిగడానికి దిగేసాం కానీ ఫ్రెండ్స్ ఎక్కడానికి అయితే మామూలుగా లేదు. ఫ్రెండ్స్ ఇవైతే తిందాం ఇప్పుడు. ఎక్కువ కూడా తినలేం ఫ్రెండ్స్, ఎందుకంటే పుల్లగా ఉంటాయి. కొన్ని అయితే తిందాం, కొన్ని అయితే తీసుకెళ్దాం ఊరికి.
అవును,
చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇద్దాం. వాళ్ళకైతే ఇలాంటి పళ్ళు తెలుసో తెలియదో అడుగుదాం, వాళ్ళకి తీసుకెళ్ళైతే. ఏ బ్రో
తీసుకెళ్దాం.
తీసుకెళ్దాం.
తీసుకెళ్దాం మనం.
చూడండి చాలా బాగా వస్తుంది ఇదైతే.
ఇవైతే తినలేం కదా ఎక్కువ.
అయితే మనమైతే చాలా ఎక్కువ తీసుకుని వచ్చాం ఫ్రెండ్స్ కదరా. చూడండి కొంచెం ఈ పెద్ద పెద్ద ఈ కాయల దగ్గర అయితే ఇక్కడ రెండేసి ఉన్నాయి, రండి చూపిస్తాను దగ్గరికి.
ఇక్కడ మూడు ఉన్నట్టున్నాయిరా బాబు.
మూడు ఉన్నాయా? అయితే ముగ్గురు పిల్లలు వస్తారు నీకు.
అంత సీన్ లేదులే ఫ్రెండ్స్. ఇక్కడ ఒకే దగ్గర అయితే మూడు ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఇవి ఈ పళ్ళనైతే మనం తిందాం.
ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. అలాగే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరెన్నో వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాం. అలాగే మా ఛానల్ని మీ ఫ్రెండ్స్ కూడా పరిచయం అయితే చేయండి. మరెన్నో వీడియోస్ అయితే చేస్తాం ఇంకా.
చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.
అవును ఫ్రెండ్స్,
చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే మేమైతే ఎంతో ఉత్సాహంగా మీ ముందుకైతే వీడియోస్ అనేది తీసుకొస్తాం. ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ గింజలు అయితే ఉన్నాయి కదా, ఈ గింజలతో అయితే మా వాళ్ళు ఆయిల్ అనేది తీసేవాళ్ళు. ఆ ఆయిల్ అయితే మా వాళ్ళు చిన్న చిన్న గాయాలు అయితే ఆ గాయాల్లో వాడేవాళ్ళు. ముందైతే మా వాళ్ళు ఆ ఆయిల్నే గాయాలు పూసుకునేవాళ్ళు. ఎక్కువగా మందులు ఇవి ఏవి ఉండేవి కాదు కదా అప్పుడు, అందుకే ఆ ఆయిల్ అయితే పూసుకునేవాళ్ళు గాయాలకైతే. ఇప్పుడైతే ఇవి అయితే మానేశారు, తయారు చేయట్లేదు ఇప్పుడైతే ఈ గింజలతో ఆయిల్ అనేది.
బూస్పల్ల పిక్కలతో అయితే మేము చిన్నప్పుడు చాలా బాగా ఆడుకునే వాళ్ళం. ఏ విధంగా ఆడుకునే వాళ్ళం మీకైతే చూపిస్తాడు మా అన్న అయితే. చూపించన్న ఏ విధంగా ఆడుకునే వాళ్ళము.
చూడు, తయారు చేస్తాం. ఇదైతే రావట్లేదు. ఈ పై పొర్ర ఉంది కదా, ఈ పొర్ర అయితే తీసుకోవాలి. మా గిరిజనులకైతే అందరికీ తెలిసే ఉంటుంది, చెప్పాల్సిన అవసరం లేదు.
చూపెడతాను చూడండి.
ఇదిగోండి, ఇలాగైతే తీసుకోవాలి.
చూడండి,
ఇది ఇవైతే చెవుల్లో పెట్టేసుకోవాలి. పెట్టుకోర్రా రే.
నేనా
పెట్టుకో.
పెట్టుకో
చేపోగు మీద చెవి పోగులు అయితే పెట్టుకునే వాళ్ళం.
పెట్టుకుంటున్నా నేనైతే. ఆ రైట్ చూపించరా.
ఈ ఈతల చెవులు పెట్టుకోరా, లైటింగ్ ఈతల నుంచి వస్తుంది. చూడండి, ఇలా చెవి పోగు కింద పెట్టేసి అయితే ఆడుకునే వాళ్ళం మేమైతే ఆ పిక్కలతోటి. చూసారా, ఇలాగే ఆడుకునే వాళ్ళం. రే తిరుగు, బాగుందిరా, నీకు కరెక్ట్గా సెట్
ఎలా బాగుందా?
లేడీస్ అయితే ఇక్కడ పెట్టుకునే వాళ్ళు ముక్కు దగ్గర.
అయిపోయిందిరా.
లేడీస్ అయితే ముక్కు దగ్గర పెట్టుకుంటారు ఫ్రెండ్స్.
లేడీస్ అయితే ముక్కుల దగ్గర పెట్టుకునే వాళ్ళు.
ఇదైతే
ముక్కు దగ్గర ఒకటి పెట్టుకోరా,
వేసినాను.
పర్లేదురా పెట్టుకో.
అలా నేను చూసి చేపెడతాను. అమ్మ గొర్రె పుట్టిస్తుంది.
నువ్వు చేస్తున్నావు చేయి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా చెవి పోగులు చేసి ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడైతే. అలా చెవుల్లో అయితే పెట్టుకునే వాళ్ళం చేసుకుంటూ. పెట్టుకో, ఎటో ఒక చోట పెట్టుకోరా,
ఇటా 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 ఎటు పెట్టుకో, ఇటా ఇటా రెండు పెట్టుకోవాలా?
రెండు రెండు పెట్టుకో, ఎక్కడ ఒకటి పెట్టుకో, ఒకటి పెట్టుకో,
ఒకటి పెట్టుకో,
ఎలా పెట్టుకోవాలి అర్థం కావట్లేదు.
పెట్టుకో పెట్టుకో.
ఇలాగేనా?
పెట్టుకోరా
ఆస్ట్రేలియా లాగా
పెట్టుకోరా.
పెట్టుకోరా, పర్లేదు పెట్టుకోరా, ముక్కు దగ్గరే కదా.
నవ్వేస్తుంది.
నవ్వు ఎందుకురా?
నవ్వకురా, పెట్టుకొని చూపించరా.
వస్తుంది రా, అయినా పర్లేదురా.
ఒరే చూడండి, వీడు ముక్కు పుడక పెట్టుకుంటున్నాడు.
వద్దు తీసి అన్న.
పెట్టుకోరా,
ఆగు, ఫోన్ తీసుకుంటాను.
ఫోన్లో చూసుకుంటాడంట. బాగానే ఉన్నావురా బాబు.
పెట్టుకొని రావట్లేదు.
సరే ఫోన్లో ఫోన్ పెట్టు బ్రో, వీడికి ముక్కు దగ్గర పెట్టుకోవడం రావట్లేదంట.
సరే పెడతాను.
ఇప్పుడు ఓకేనా? ఇటు ఇది ఉంటుందా?
ఎట్టు బాగుంటుందో మనకి తెలియదు బాసు.
నాకు తెలియదు మరి.
కొంచెం మిగతా చివర్లో పెట్టుకోరా ముక్కు పుడక. ఏంటి నువ్వు మధ్యలో పెట్టుకుంటున్నావు? చూడండి ఫ్రెండ్స్, ఇడే ముక్కు పుడక సెట్.
ఇదైతే అమ్మాయి సెట్ అవుతుంది, నాకు సెట్ అవ్వదు. అది అమ్మాయిలకే వద్దు.
నువ్వు ఒరే నీకు సెట్ అయిందిరా. ఫ్రెండ్స్ వీడికైతే చేపు చూడండి కరెక్ట్గా సెట్ అయిపోయింది.
ఇది సైడ్ పెట్టుకుంటాను.
అటు సైడ్ పెట్టుకుంటావా? పెట్టుకో, రెండు రెండు పెట్టుకోని. ఓకే బాగున్నావు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. మా వీడియో కనుక నచ్చితే tribal boys అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.
ఆల్లో పెట్టుకోండి.
Okay friends, bye.
bye.
Bye.